అందె సత్యం గారి దగ్గరికి వెళ్దాం. అందె సత్యం గారు, ఆదాని దాని అనుబంధ సంస్థలు ఇరవై ఏళ్లలో రెండు బిలియన్ డాలర్ల లాభం పొందగల సౌరశక్తి సరఫరా ఒప్పందాలను పొందేందుకు భారత ప్రభుత్వ అధికారులకు సుమారు రెండు వందల అరవై ఐదు మిలియన్ డాలర్లు లంచాలు చెల్లించినట్లుగా ప్రాసిక్యూటర్లు ఆరోపిస్తున్నారు. దీనికి సంబంధించి మీరేమంటారు? అందె సత్యం గారు, ఈ కేసుని ఏ విధంగా చూడాలంటారు?
ఆ, ఆ, కొంచెం టైం కావాలండి
చెప్పండి, చెప్ప పర్లేదు.
ఎక్స్ప్లెయిన్ చేయటానికి. ఏజీఎల్ అంటే Adani green energy limited float చేసినప్పుడు సెవెంటీ బిలియన్ డాలర్స్ మేము ఇన్వెస్ట్ చేయబోతున్నాం అని చెప్పేసి అనౌన్స్ చేశాడు అదాని. దానికి కావలసినటువంటి పెట్టుబడులు సమకూర్చడానికి ఇమ్మీడియట్గా ఫస్ట్ స్టెప్ ఏం చేశాడంటే సెవెన్ ఫిఫ్టీ మిలియన్ డాలర్స్ తక్షణమే సమీకరించాలని చెప్పేసి అనుకున్నాడు. తర్వాత దానికి సమీకరించడంతో పాటు దీనికి డిమాండ్ ఎక్కడి నుంచి ఉందనేది ఇన్వెస్టర్స్ చూస్తారు. డిమాండ్ ఎక్కడి నుంచి, ఇప్పుడు వీళ్ళు ఉత్పత్తి చేస్తే ఎక్కడి నుంచి వస్తుంది డిమాండ్ అనేది. ఆయన ప్లాన్ ఏమిటంటే సెవెన్ ఫిఫ్టీ మిలియన్ డాలర్స్లో one seventy five million dollars America investors నుంచి సేకరించాడు. మరొక ఆరు వందల మిలియన్ డాలర్లు గ్రీన్ ఎనర్జీ బాండ్స్ ఇష్యూ చేశాడు. తర్వాత ఈ కేసు బుక్ చేయగానే ఆ గ్రీన్ బాండ్స్ని క్యాన్సిల్ చేశాడు. ఈ డిమాండ్ ఎక్కడి నుంచి వస్తుంది అనేటువంటి దానికి ఆన్సర్ ఇవ్వటానికి, వరల్డ్ మార్కెట్లో ఆన్సర్ ఇవ్వటానికి, పర్టికులర్గా అమెరికన్ ఇన్వెస్టర్స్కి ఆన్సర్ ఇవ్వటానికి, వాళ్ళకు షో చూపెట్టడానికి నాలుగు వేల ఆరు వందల అరవై ఏడు మెగావాట్స్ సెకీ తోటి ఒప్పందం కుదుర్చుకున్నాడు సప్లై చేయటానికి. అంటే solar energy corporation of India తోటి ఒప్పందం చేసుకున్నాడు. అంటే నాలుగు వేల ఆరు వందల అరవై ఏడు మెగావాట్స్ వీళ్ళు కొనబోతున్నారు అనేటువంటిది ఒకటి, ఆ అగ్రిమెంట్ చూపెట్టాడు. రెండవ వైపు వివిధ రాష్ట్రాలకు సప్లై చేస్తున్నని చెప్పేసి ఆ ఒప్పందాలు చేసుకోవటానికి వివిధ రాష్ట్రాల్లో ప్రయత్నం చేశాడు. అందులో ఆంధ్రప్రదేశ్ కూడా వచ్చిపోయారు. కాబట్టి ఇప్పుడు అదానితోటి ఎవరెవరైనా ఇనిషియల్ ఒప్పందాలు, చర్చలు ఎవరెవరికి జరిగితే వాళ్ళందరికీ ఇప్పుడు ఇవికంటే అవకాశం ఉంది. అది జగన లేకపోతే మరో రాష్ట్రంలో మరో ముఖ్యమంత్రి మరో ముఖ్యమంత్రి, ఎందుకంటే ఖచ్చితంగా ఆ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రభుత్వాలు బయటకు తీసుకొస్తాయి ఏం ఒప్పందాలు చేసుకుర్రు, ఏమి డిస్కషన్ జరిగినాయి అనేటువంటి. కాబట్టి ఇవాళ మీడియాలో వెంటనే ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక ముఖ్యమంత్రి పేరు వస్తూనే ఉంది. వివిధ రాష్ట్రాల్లో ఎవరితోటి చర్చలు జరిపారు, ఎంత సప్లై చేయడానికి అగ్రిమెంట్ కుదుర్చుకున్నారు, ఇవన్నీ చర్చకు వస్తాయి. ఇవన్నీ కూడా ఈ అగ్రిమెంట్లు అన్నీ కూడా ఇన్వెస్టర్స్కు చూపెట్టి నిధులు సమీకరించడానికి చేసినటువంటి ప్రయత్నం. దీన్ని ఆ అమెరికాలో సెక్ తప్పు పట్టింది. కాబట్టి మన దగ్గర ఉన్నట్టే సెబీ ఉన్నట్టే, security exchange of board of India ఉన్నట్టే అక్కడ కూడా U S securities exchange of commission ఉంది. అది మా సెక్ ఇక్కడ సెబీ ఉన్నటువంటి సూత్రాలు ఏమైనా ఉన్నాయో ప్రిన్సిపల్స్, అక్కడ కూడా వాళ్ళ సెక్ యొక్క ప్రిన్సిపల్స్ని వయలేట్ చేశాడు అదాని. ఇన్వెస్టర్స్ని తప్పుదోవ పట్టించి సమీకరించాడు. కాబట్టి ఈ రూల్స్ అన్ని వయలేషన్ చేసి అమెరికన్ ఇన్వెస్ట్మెంటర్ల ఇన్వెస్టర్ని మోసం చేశాడని కంప్లైంట్ ఇచ్చారు. అది ఒక కేసు. తర్వాత అటార్నీ జనరల్ ఆఫీస్ నుంచి కూడా మరో కంప్లైంట్ వెళ్ళింది, ఇలా మోసం జరిగింది, లంచాలు ఇచ్చారని. ఈ రెండు కూడా కంప్లైంట్ ఏమిటంటే, భారతదేశంలో two sixty five million dollars ఆఫీసర్లకు కానీ, వాళ్ళ ఆఫీసర్లు అంటున్నారు, ఎప్పుడో కేఎన్ ఫనిక్కర్ నలభై ఏళ్ల కిందనే ఎవరైనా ఉద్యోగాలు ఉద్యోగస్తులు లంచాలు తీసుకుంటారంటే నేను ఒప్పుకోను, లేదా రాజకీయ నాయకులు లంచాలు తీసుకుంటే నేను ఒప్పుకోను, రాజకీయ ఉద్యోగులు కలిసి ఈ దేశం లంచాలు తీసుకుంటారు అని కేఎన్ ఫనిక్కర్ నలభై ఏళ్ల కింద చెప్పిండు. కాబట్టి ఇవాళ మనకు న్యూస్ వచ్చేది ఆ ఇప్పుడు ఉన్నటువంటి సెక్ కానీ లేకపోతే అటార్నీ జనరల్ ఆఫీసర్ కానీ ఆ ఉద్యోగస్తులకు ఇచ్చారంటే ఖచ్చితంగా ఇక్కడ ఈ దేశంలో ఇచ్చినటువంటి two sixty two sixty five million dollars వెనకాల ఉద్యోగస్తులు ఉంటారు, వాళ్ళ వెనకాల రాజకీయ నాయకులు ఉంటారు. అది మన ఎక్స్పీరియన్స్ ఈ భారతదేశంలో గత నాలుగు ఏళ్ళుగా చూస్తున్నాం ఆ ఎక్స్పీరియన్స్ని. కాబట్టి మీరు అడుగుతున్నటువంటి ప్రశ్నలకు ఏమిటంటే ఖచ్చితంగా రేపో ఎల్లుండో పదోడో నెలనాడో సంవత్సరం నాడో ఈ టచెస్ అన్ని బయటకు వస్తాయి, ఎవరెవరికి ఇచ్చారు, ఎవరెవరు ఒప్పందాల భాగస్తులు అనేటువంటిది. ఇది ఒక అంశం. రెండవది, గతం నుంచే ఈ అదాని చేస్తున్నటువంటి మోసాల మీద, ఎందుకంటే అదాని ఇండస్ట్రియలిస్ట్ అంటే నేను ఒప్పుకోను, బిజినెస్ మ్యాన్. అదానీ కంపెనీస్లో మొత్తంలో కూడా భారతదేశంలో పనిచేసే వాళ్ళు ముప్పై ఆరు వేల మంది ఉద్యోగస్తులు. Tata production manager, production industrialist, ఆయన కంపెనీలో పనిచేసే వాళ్ళు పది లక్షల ఇరవై ఎనిమిది వేల మంది. అదానీలో పనిచేసేది ముప్పై ఆరు వేల మంది. అంటే మనకు అర్థమవుతుంది ఈయన చేసేదంతా మార్కెటింగ్, బిజినెస్ ఇటువంటి అనేది. ఎప్పుడైతే ఇటువంటి చేస్తారో దీంట్లో సస్టైనబిలిటీ తక్కువ, ప్రొడక్షన్ హౌస్లో సస్టైనబిలిటీ ఎక్కువ. కాబట్టి అకస్మాత్తుగా ఇటువంటి అనేకమైనటువంటి రాంగ్ రూట్స్లో బిజినెస్ అనగానే రాంగ్ రూట్స్ వాటంటే బయలుదేరుతూనే ఉంటాయి చిన్న బిజినెస్ల దగ్గర నుంచి. అటువంటి రాంగ్ రూట్స్లో అదాని ప్రయాణం చేస్తుంటాం. దీనికి అదానితోటి అదాని మీద ఇవన్నీ ఎంక్వైరీ చేయాలి. కొలాప్స్ అయితే దాదాపు ఇన్వెస్టర్స్ గతంలో పది లక్షల కోట్లు ఇన్వెస్టర్ల సంపద ఎవాపరేట్ అయిపోయింది. జాయింట్ పార్ల కమిటీ పార్లమెంటరీ కమిటీ వేయాలని ప్రతిపక్షాలన్నీ డిమాండ్ చేశాయి. నేషనల్ గవర్నమెంట్ ఒప్పుకోలే, ఇంతవరకు దాన్ని యాక్సెప్ట్ చేయలే. యాక్సెప్ట్ చేయకపోతే ప్రతిపక్షాల ఆర్గ్యుమెంట్ ఏమిటంటే, అదాని ఏం బీజేపీ నాయకుడు కాదు కదా, లేదా అధికారంలో ఉన్నటువంటి అధికారి కాదు, మంత్రి కాదు కదా, ఒక బిజినెస్ మ్యాన్ మీద చేసిన తప్పులు తేల్చడానికి జాయింట్ పార్లమెంటరీ కమిటీ ఎందుకు వేయట్లేదు అంటే గవర్నమెంట్ ఇండైరెక్షన్గా సపోర్ట్ చేస్తుంది, సంబంధం ఉంది అనేది ప్రతిపక్షాల యొక్క ఆరోపణ. ఇట్లా ఆనాటి నుంచి ఈనాటి వరకు ఆ డిబేట్ నడుస్తూనే ఉంది. వీటికి అదనంగా అదానికి ఎవరు మాట సాయం చేస్తే వాళ్ళు వాళ్ళ క్రెడిబిలిటీ తగ్గిపోయేటువంటి పరిస్థితులు వాళ్ళు లేచి ఉన్నాయి. శ్రీలంక నుంచి ఒక ప్రతిపక్ష నాయకుడు మోడీ మా శ్రీలంక గవర్నమెంట్కు ఫోన్ చేశాడు, అదానికి పలానా ప్రాజెక్ట్ ఇవ్వమని చెప్పేసి ఎక్స్పోజ్ చేశాడు. అప్పుడు మోడీ చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది. అట్లాగే ఈ మధ్య కెన్యా నుంచి ఒక ప్రతిపక్ష నాయకుడు కెన్యా గవర్నమెంట్కు ఫోన్ చేశాడు మోడీ అదాని ప్రాజెక్ట్ కోసం అని, అక్కడి నుంచి ఒక ప్రతిపక్ష నాయకుడు లేవనెత్తాడు. అంటే ఇంటర్నేషనల్గా ఇతర దేశాల నుంచి కూడా ఇటువంటి అపవాదులు వేయటంతో ఇవాళ అదానితోటి ఏ ముచ్చట మాట మాట్లాడినా ఖచ్చితంగా ఆ రాజకీయ నాయకుడి యొక్క క్రెడిబిలిటీ ఆ పోయే పరిస్థితి, దాన్ని ఫేస్ చేయాల్సినటువంటి కాన్సిక్వెన్స్. ఇప్పుడు ప్రతిపక్షాలు చేసే డిమాండ్ జేపీసీ ఎందుకేయరు? ఆయన మంత్రి కాదు, లేకపోతే అధికారి కాదు, ఎంపీ కాదు, వేయటానికి నిజం బయటకు తీయటానికి ఏమిటనేది ఆర్గ్యుమెంట్. ఈ ఆర్గ్యుమెంట్ మొదలు సెంట్రల్ గవర్నమెంట్ గత ఏడాదిగా డిఫెన్స్ ఫేస్ చేస్తా ఉంది. తర్వాత రెండో వైపు ఒకదాని వైపు ఒకటి అదాని సమర్థించుకోలేనటువంటి తప్పులు బయటపడుతున్నాయి. ఏం చేశారు ఇండియన్ గవర్నమెంట్? సెబీని ఎంక్వైరీ చేయమని సెబీ కమిటీ వేసింది. వేసి అదానికి క్లీన్ చిట్ ఇచ్చింది, అదాని ఇటువంటి వాటికి ఏం పాల్పడలేదని. వెంటనే ఆ వెనకాల సెబీ చైర్మన్, ఇప్పుడు లేడీ చైర్మన్, అదాని కంపెనీల గతంలో వీళ్ళ వ్యాపార సంబంధాలను ఏ వ్యాపార సంబంధాలు బయటపెట్టింది. బయటపెట్టిన తర్వాత ఇవాళ సెబీ చైర్మన్ ఉంచాలన్నా తీసేయాలన్నటువంటి అంచున ఇవాళ కొనసాగుతూ ఉంది. కాబట్టి అదాని ఏ పని చేసినా గతంలో డూప్లికేట్ ఇన్వాయిస్లు సృష్టించి ఇక్కడ ఉన్నటువంటి ఇండియన్ గవర్నమెంట్ సబ్సిడీలుగా చేసినా, లేకపోతే ఇంటర్నేషనల్గా ఎక్కడ ఏ బిజినెస్ చేసినా దానికి ఇటువంటి కంప్లైంట్స్ వస్తున్నాయి. కాబట్టి ఇప్పటికైనా even today Rahul Gandhi demand చేసినని కాదు, రాహుల్ గాంధీని పక్కకు పెట్టండి, ఆ పొలిటికల్ వెంజెన్స్ మనం పక్కకు పెడదాం, మనం ఫ్యాక్ట్స్ మాట్లాడుకుందాం. ఇప్పుడు అమెరికన్ అమెరికాలో అమెరికన్ గవర్నమెంట్ చేయలేదు, అక్కడున్న సెక్ చేసింది, అక్కడున్న అటార్నీ జనరల్ ఆఫీస్ చేసింది. అవి నిజాలుగా తర్వాత మనకు శత్రు దేశం కాదు అమెరికా, ఇవాళ ఫ్రెండ్లీ కంట్రీ. తర్వాత ప్రధానమంత్రులకు అధ్యక్షుడికి మంచి సంబంధాలు ఉన్నాయి, కొత్తగా వచ్చిన అధ్యక్షునికి సరే ఆయన సంబంధం లేకపోయినా. కాబట్టి ఇప్పటికైనా ఆ వాళ్ళు చేసిన ఆరోపణ ఈ రెండు లక్షల అరవై ఐదు మిలియన్ అరవై ఐదు మిలియన్ డాలర్లు ఎవరికి ఇచ్చారు, ఈ దేశంలో ఏ పాలిటీషియన్ ఇచ్చారు, ఏ అఫీషియల్కి ఇచ్చారు తేలిస్తే సెంట్రల్ గవర్నమెంట్ క్రెడిబిలిటీ రెట్టింపు అయింది. అట్లా కాకుండా ఏమి పట్టించుకోకుండా గత ఏడాది పట్టించుకోకుండా ఉంటే ఖచ్చితంగా క్వశ్చన్ చేయాల్సి వస్తుంది. ఇది ఇండియన్ ఇండస్ట్రీస్కి కానీ, లేదా ఇండియన్ క్రెడిబిలిటీకి కానీ, లేదా ఇండియన్ క్రెడిబిలిటీ ఆఫ్ ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్కి కానీ, వీటన్నిటికి కూడా మనం క్రెడిబిలిటీ పెంచడం అవసరం. మనం ఒక్క మాట చెప్తా, మనం చైనాల కంపెనీలన్నీ మూతపడుతున్నాయి, చైనా కంపెనీలు డిస్కరేజింగ్ ఉన్నాయి, అవన్నీ భారతదేశం వస్తాయని ఆశపడ్డాం.
నేను గత ఎవ్రీ క్వార్టర్లో చూస్తే మనకన్నా చైనాలోనే ఫారెన్ ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ పోతా ఉంది. ఇంకా చైనాని మించి డెవలప్డ్ కంట్రీ అమెరికాకు పోతా ఉంది ఇంకా ఫారెన్ ఇన్వెస్ట్మెంట్, ఫారెన్ క్యాపిటల్. మనం ఆశించింది ఏది జరగట్లేదు. కాబట్టి ఖచ్చితంగా మన ఇండియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్లో కానీ, లేకపోతే ఇండియన్ మన క్యారెక్టర్ కానీ, వీటన్నిటి కూడా ఇంటర్నేషనల్ క్రెడిబిలిటీ సంపాదిస్తే ఎక్కువ ఫారెన్ క్యాపిటల్ వచ్చే అవకాశం ఉంది. ఇట్లాగే డోల్ డ్రమ్స్ ఉంటే డిస్కరేజింగ్ ఉండేటట్టు మన అదాని నష్టపడు తర్వాత సంగతి, ఈ దేశం నష్టపడుద్ది. కాబట్టి ఆ ఆస్పెక్ట్ లో ఇప్పటికైనా సెంట్రల్ గవర్నమెంట్ రియాక్ట్ కావాల్సినటువంటి అవసరం ఉంది.
అంటే అందె సత్యం గారు, ఇంతకుముందు పెంటపాటి పుల్లారావు గారు చెప్పినట్టు ఈ వ్యాపారస్తులు ఎవరు, బడా వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే అధికారంలో ఉంటారో వారితోటే ఉంటారు, అధికారం కోల్పోయిన వారిని పక్కన పెట్టేస్తారు, కనీసం వారి ఫోన్లు కూడా లిఫ్ట్ చేయని పరిస్థితి ఉంటుందని. దానికి నిదర్శనంగా అయితే అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ట్రంప్ విజయం సాధించిన వెంటనే వారికి ఫోన్ చేసి శుభాకాంక్షలు తెలిపారు గౌతమ్ అదానీ గారు. అదేవిధంగా అమెరికాలో పది బిలియన్ డాలర్లు పెట్టుబడి పెట్టి పదిహేను వేల ఉద్యోగాలు సృష్టిస్తానని అందులో పేర్కొన్నారు. అయితే ఈ తాజా పరిణామాలపైన శ్వేత సౌధం కానీ ట్రంప్ ట్రాన్సిషన్ టీం కానీ స్పందించలేదు. ఏ విధంగా చూడాలంటారు సత్యం గారు?
ఇప్పుడు వాస్తవం అండి, ఎందుకంటే అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ఓపెన్గా చందాలు సేకరించారు. సేకరిస్తే నైన్ హండ్రెడ్ మిలియన్ డాలర్స్ ఏమో బైడెన్కు చందాలకు వస్తే నాలుగు వందల యాభై మిలియన్ డాలర్స్ ట్రంప్కు వచ్చినాయి. అయితే అప్పుడు కామెంట్ చేసిందంటే ట్రంప్ వ్యాపార సొంత వ్యాపారం నుంచి మిగతా ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుంది, ఆయన ఖర్చు పెట్టుకునే క్యాపబిలిటీస్ ఉన్నాయి కాబట్టి అని చెప్పేసి అనుకున్నారు. ఇద్దరికి కూడా కార్పొరేట్ హౌసెస్ చందాలు ఇచ్చినాయి. కార్పొరేట్ హౌసెస్ ఇండివిజువల్గా ఇన్ ఫేవర్ ఆఫ్ ట్రంప్ ఉన్నారని వార్తలు వచ్చాయి, కానీ నిధులు మాత్రం బైడెన్కి ఎక్కువ వచ్చాయి. కాబట్టి ఇటువంటి పరిస్థితి అక్కడ కార్పొరేట్ హౌసెస్ ఇచ్చినటువంటి కాంట్రిబ్యూషన్స్ మనకు కనపడినాయి. ఇప్పుడు అక్కడ కూడా పెట్టుబడులు పెడతానంటే నేను ముందే చెప్పాగా సెవెంటీ బిలియన్ డాలర్స్ మా ఆబ్జెక్టివ్ అని ప్రకటించాడని. ఏఎఫ్ ఏజీఎల్ ఫ్లోట్ చేసినప్పుడే, అంటే Adani green energy limited float చేసినప్పుడే ఈ ఈ మాట చెప్పాడు. తర్వాత దీంట్లో ఇంకొక పొత్తు ఉంది, కొత్త విషయం ఏంటంటే Azul corporation of power corporation అనేటువంటిది ఉంది. ఇప్పుడు మీరు అంటున్న మనం అంటున్నాం కదా గౌతమ్ అదాని, సాగర్ అదాని కాక మరో ఏడుగురని, ఆ ఏడుగురులో వీళ్ళు ఉన్నారు. ఇంకో ఇంకొక అగ అగర్ అగర్వాల్ ఉన్నాడు, తర్వాత జైన్ అనేటువంటి ఆయన ఉన్నాడు. ఇటువంటి వీళ్ళు Azul corporation, Azul power corporation చేసినటువంటి వాళ్ళు. వీళ్ళిద్దరి పార్టిసిపేషన్ తోటి ఈ వ్యాపారం జరుగుతూ ఉంది. కాబట్టి రేపు మన మిత్రుడు అన్నట్టుగా, వేణుగోపాల్ గారు అన్నట్టుగా ఆ ఇంకొక రెండు రోజులు మూడు రోజులు ఇలా రోజు రోజు గడుస్తుంటే ఫ్యాక్ట్స్ ఏమిటో బయటకు వస్తాయి. కాబట్టి ఇప్పుడే ఫలానా పొలిటికల్ లీడర్ సపోర్టర్ లేదా ఫలానా పొలిటికల్ లీడర్కి ఇచ్చిండంటే పాలిటిక్స్ లో ఉన్నటువంటి వాళ్ళు ఆ ఆరోపణలు చేసుకుంటారు. కానీ మనం వాటికి అట్రాక్ట్ కాకూడదు, మనం ఫ్యాక్ట్సే ఆలోచించాలి. కాబట్టి ఆ ఆస్పెక్ట్ లో రోజులు గడుస్తూ ఉంటే మనకి ఇంకా ఫ్యాక్ట్స్ బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది.
రైట్ సత్యం గారు, అయితే ఈ తాజా ఆరోపణలు నిరూపిస్తే కనుక మీరు అన్నట్టు ఫ్యాక్ట్స్ బయటకు వచ్చి ప్రూఫ్స్ బయటకు వచ్చి ఎవరైనా ఈ ది స్కామ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు బయటకు వస్తే శిక్ష నిరూపితమైతే అమెరికాలో శిక్ష పడే అవకాశం ఉందంటారు.
వాళ్ళ వాళ్ళ ఇప్పుడు ఇతర దేశాలను శిక్షిస్తే దాన్ని అమలు చేయటం, దానికి ఒక ఇంటర్నేషనల్ మెకానిజం ఉంది. ఆ ఇంటర్నేషనల్ మెకానిజం మొత్తం అప్రూవ్ అయితే అప్పుడు ఆలోచించాలి. కానీ దానికన్నా పెద్ద నష్టం ఏంటంటే వీళ్ళకి ఏడుగురు శిక్షలు పడేదానికన్నా ఇండియన్ మార్కెట్కు శిక్ష పడుద్ది. ఇప్పటికే ఉదయం నుంచి ఇప్పటికీ అదాని స్టాక్స్ రెండు లక్షల కోట్ల వరకు నష్టపోయిందని వార్తలు వస్తూ ఉన్నాయి. రేపు నిజాలు బయటకు వస్తుంటే, మీరు అన్నటువంటి నిజాలు బయటకు వస్తుంటే ఒక్క Adani company ten to twelve lakhs crore నష్టపోతే, ఆ తర్వాత ఓవరాల్ స్టాక్ మార్కెట్ మరొక ఏడెనిమిది లక్షలు నష్టపోతే ఆ దరిదాపు కత్తి పెట్టి మెడగోసినట్టే ఇండియన్ స్టాక్ మార్కెట్ని ఊచకోత కోసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అది పెద్ద నష్టం. వీళ్ళకి ఏం పడితే శిక్షలు, ఏం అక్యూజ్ చేస్తారు, ఇవన్నీ చాలా చిన్న విషయాలు. అవన్నీ ఇంటర్నేషనల్ లాస్ ప్రకారం అనేక అప్పీల్స్ పోతారు. అవి దాంట్లో హ్యుమానిటేరియన్ పనిచేస్తుంది, ఇంకా డిఫరెంట్ మనం మనకు తెలుసు లాయర్లు ఎట్లా ఇంటర్ప్రిట్ చేస్తారు అనేది. కానీ దేశ ఆర్థిక వ్యవస్థకు, ఎందుకంటే ఒక్కసారి ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్టర్స్ ఫెయిత్ మాట్లాడటానికి తేలికగానే ఉండొచ్చు, కానీ ఇన్వెస్టర్స్ ఫెయిత్ పోతే దాన్ని సంపాదించడం గగన కుసుమం. ఇన్వెస్టర్స్ ఫెయిత్ పోతే ఎంటర్ప్రెన్యూర్ యాక్టివిటీ మూలన పడుతుంది. ఎంటర్ప్రెన్యూర్ యాక్టివిటీ మూలన పడితే ఈ దేశం యొక్క డెవలప్మెంట్కు ఉన్నటువంటి ఆక్సిజన్ పోతుంది. అందుకని ఆ ఆస్పెక్ట్లో చూసినప్పుడు ఇది చాలా సీరియస్ ఇష్యూ. ఫెయిత్ సంపాదించడం మామూలు విషయం కాదు. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. మన ఎల్ఐసి నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో పబ్లిక్ లిమిటెడ్ కంపెనీ కావచ్చు. చింతామణి దేశముకి యాభై ఐదులో నేషనలైజ్ చేయకముందు, ఎల్ఐసి ఏర్పాటు చేయకపోయిందో మన దేశంలో కూడా మూడు వందల ఇన్సూరెన్స్ కంపెనీలు ఉండేవి. ఇన్వెస్టర్ చేయమంటే ఎవరు కూడా పాలసీ తీసుకునే వాళ్ళు కాదు ప్రజలు. ఎందుకు తీసుకునే వాళ్ళు గారు అంటే వాళ్ళు మళ్ళీ రిటర్న్ ఇస్తారా, లేకపోతే అసలు క్లెయిమ్ చేయడానికి ఇస్తారా అంటే నిజమే, అప్పుడు thirty to thirty five percentage claim rate ఉంది. ఇవాళ కూడా ఇండియన్ మార్కెట్లకు మునగాలం అని వచ్చేటువంటి బాజాజ్ కంపెనీస్ లేకపోతే ఇతర ఇతర ఇన్సూరెన్స్ కంపెనీలు ఇంటర్నేషనల్ క్లెయిమ్ రేటు మిగతా కంపెనీలు ఉన్నటువంటి అన్ని కూడా thirty thirty five claim rate ఉంది. మన L I C ninety nine point eight percentage claim rate ఉంది. అందుకే మన ప్రజల నమ్మకం పెరిగి ఇవాళ నలభై కోట్లు యాభై కోట్ల పాలసీలు ఉన్నాయి. అంటే ఒకసారి ఫెయిత్ సంపాదిస్తే అది పోతే రికవరీ కావటం ఎంత కష్టం ఒక ఎగ్జాంపుల్ అది. కాబట్టి ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో భారతదేశ స్టాక్ ఎక్స్చేంజ్ని, భారతదేశం యొక్క నమ్మకాన్ని కాపాడుకోకపోతే ఇది పెద్ద నష్టం జరుగుతుంది.
రైట్ సత్యం గారు, అంది సత్యం గారు, మీరు అన్నట్టుగా బండ్లు ఓడలు అవుతాయి, ఓడలు బండ్లు అవుతాయి అన్నట్టుగా ఇప్పుడు ఇంత పేరు సంపాదించిన ఆదాని పతనం స్టార్ట్ అయిందంటారు.
చెప్పలేమండి, ఎందుకంటే ఇవాళ వచ్చినటువంటి ఈ అమెరికాలో చేసినటువంటి ఈ కంప్లైంట్స్ రుజువు చేయాల్సి ఉంది. రుజువు అయితే ఖచ్చితంగా అదాని కుంచించుకుపోతాడు. ఆయన ఆయన మార్కెట్ వాల్యూ, ఆయన షేరు బుక్ వాల్యూ అన్ని కూడా తగ్గిపోతాయి, అది వాస్తవమే. కాబట్టి అది ముందు ఏ ఏ మేరకు ఫ్యాక్ట్స్ ఉన్నాయి, ఏ మేరకు దాన్ని రుజువు చేయగలరనే ఆధార దాన్ని బట్టే ఇవాళ అదాని కంపెనీ యొక్క ఫ్యూచర్ ఉంది. అట్లాగే హిండన్బర్గ్ ఉండనే ఉంది ఒక్కొక్కటి బయట తీయటానికి. దాంతోపాటు ఇటువంటి కూడా బయటకు రావాల్సినటువంటి అవసరం ఉంది.